హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక ఫ్రై చేద్దాం. ఏం ఫ్రై అంటారా? గోరుచిక్కుడుకాయ అండి. అది సింపుల్గా చేసుకోవచ్చు. అన్నిట్లోకి, పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, సైడ్ డిష్గా కూడా దీన్ని తినొచ్చు. అయితే వీటిని కుక్కర్లో ఉడకపెడితే బాగా ఉడికిపోయి మనకి పక్కన పీసు తీయటానికి కుదరదు. అందుకని ఈ విధంగా విడిగానే ఉడకబెడితే చక్కగా ఇలా పీసు తీయటానికి వీలుగా ఉంటుంది. అలా చూసుకొని ఇంకా స్టవ్ ఆపేసి దాంట్లో ఉన్న నీళ్ళని వంపేసుకోవాలి. వంపేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా వాటిని కట్ చేయాలి, పీసు తీసేసి. ఇప్పుడు ఈ వేపుడు కోసం నేను చూపించినంత కొబ్బరి తీసుకొని, అది పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, దాన్ని సన్నగా ముక్కలు చేసుకోవాలి. అవి మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూను జీలకర్ర, కావాలంటే దాంట్లో కారం కూడా చేర్చుకోవచ్చు, కరివేపాకు కూడా వేయచ్చు, అయితే నేను వేయలేదు. ఇలా తయారు చేసుకున్న పొడిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ వేపుడుకు కావాల్సిన తాలింపుని రెడీ చేసుకుందాం. దానికోసం ఒక గరిటెన్నర ఆయిల్ తీసుకోండి. దాంట్లో మిన పోపు గింజలు వేసుకోండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని వేపుకోండి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అచ్చం కారం కన్నా కూడా పచ్చిమిర్చి కారం కూడా బాగుంటుంది దీంట్లోకి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేయండి. అవి అంతా వేగిన తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత ఇప్పుడు పసుపు వేసి ఈ మనం వలిసి పెట్టుకున్న ఈ ముక్కలను కూడా కలుపుకుందాము. వాటిని ఆ తాలింపులో బాగా కలిసేటట్టు కలుపుకొని కూరకి సరిపడా ఉప్పు కూడా చేర్చుద్దాం. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటా ఒక ఐదు నిమిషాలు వేపుదాం. అదిగో వేగిపోయింది. ఎన్ మనకు అది ఎలా తెలుస్తుందంటే దానిపైన ఆయిల్ మెరుస్తూ ఉంటుంది, అదే మనకి గుర్తు ఈ వేపుడు రెడీ అయిపోయిందని. తర్వాత కొబ్బరి పొడిని కూడా వేద్దాము. ఇప్పుడు కారం వేయాలి. మీ కా ఘాటుకు తగ్గట్టు మీరు వేసుకోండి. నేను స్పూనున్నర వేసాను. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిపేద్దాము. బాగా కలిసేటట్టు కలిపి రెండు నిమిషాలు మూత పెట్టాలి. ఎందుకంటే ఆ కారము ఆ కొబ్బరి అంతా ఫ్రైకి పట్టాలి. ఎక్కువసేపు ఉంచితే అడుగంటిద్ది, అందువల్ల. అంతేనండి, సింపుల్గా రెడీ చేసేసుకున్నాం మన గోరుచిక్కుడుకాయ వేపుడు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.